శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే 7/9/2025 రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే 3/3/2026 రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ద్వితీయంలో శని సంచారం, పంచమంలో గురు సంచారం. ఈ పంచమంలో గురు సంచారం ద్వారా ఏమవుతుంది అంటే విలాసే మతి బుద్ధిగే దేవపూజ్యే భవే భవే జల్పక కల్పక లేఖకోవ ఫలోపద్రవ పక్వకాలే ఫలస్య అనేటువంటి ఫలితం చెప్తూ వస్తారు. అంటే గురువు ఎప్పుడైతే పంచమ భావంలో సంచారం చేస్తూ వస్తాడో ఆ సంవత్సరం మొత్తం కూడా విలాసాల యందు మనకు ఎక్కువ ఆకర్షణ కలుగుతూ వస్తుంటుంది. ఎప్పుడు కూడా నేను సినిమా చూడాలన్నా లేకపోతే ఇంకొక విలాసమైనటువంటి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఇటువంటి ఆలోచనలు, టూరిజంని డెవలప్ చేసేటువంటి ఆలోచనలు అన్నీ కూడా కలుగుతూ వస్తాయి.
తర్వాత ఊహలు, మనం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రశాంతంగా ఊరికే కూర్చున్నా కూడా మనసులో ఏవేవో ఆలోచనలు ఏవేవో ఇవన్నీ కూడా కలుగుతూ వస్తాయి. అదేవిధంగా మనం చేసేటువంటి వ్యవహారాల్లో ఫలోపద్రవ పక్వకాలే ఫలస్య, ఇంకేం పండు మాగింది నోట్లో పెట్టుకుంటున్నాం అనే సమయంలో ఆ పండుకు ఎవరో వచ్చి తనకపోవడం, లేదా ఒక పని 90% అయిపోయింది ఇంకొక 2-3 రోజుల్లో నాకు ఈ పని అయిపోతుంది అనే సమయంలో ఇబ్బందులు ఏర్పడడం, ఇటువంటి ఫలితాలు ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఈశ్వరారాధన ఎంత ఎక్కువగా చేస్తూ వస్తే అంత ఎక్కువగా ఈ చెడు ఫలితాల నుంచి మనం బయటపడేదానికి అవకాశం ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరం ManamTv ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.